సత్యాన్ని జీవితానికి అన్వయించుకున్నప్పుడు అదే జ్ఞానమనిపించుకుంటుంది. సామెతలు మూడు నాలుగు అధ్యాయాలలో తండ్రి తన కుమారునికి హితోపదేశం చేస్తున్నాడు. ఈ ఉపదేశాన్ని యువకుడు అంగీకరిస్తాడు. అతని జీవితం సార్థకమవుతుంది. అనుదినమూ దేవుని కృపలో వర్ధిల్లుతూ ఉంటాడు. జయజీవితాన్ని తృప్తిగా అనుభవిస్తాడు. అతని ఆరోగ్యం, బలం, సమాధానం అతనికి నిండుతనాన్ని కలిగిస్తాయి. ఇప్పుడు వివరాలు వినండి. సామెతలు మూడో అధ్యాయం మొదటి వచనం నుండి. నా కుమారుడా, నా ఉపదేశాన్ని మరువకు, నా ఆజ్ఞలను హృదయపూర్వకంగా గైకొని జీవించు. నా ఆజ్ఞలు నీకు శాంతి కలుగజేస్తాయి, దీర్ఘాయువు కలిగి సుఖజీవనం చేస్తావు. దయను సత్యమును ఎన్నడునూ నిన్ను విడిచిపోనీయవద్దు. వాటిని కంఠభూషణముగా ధరించుకో. నీ హృదయమనే పలక మీద వాటిని రాసుకో. దయా సత్యము అనే రెండు సుగుణాలు యువకులకు అలంకారం. వైఖరులలో, క్రియలో ఈ రెండు లక్షణాలు కనిపించాలి. ఈ రెండిటికి తోడు ప్రేమ కూడా ఉండాలి. బాధ్యత నెరిగి విశ్వసనీయుడై జీవించాలి. దయగల వ్యక్తి ఇతరుల క్షేమాన్ని మనస్కరిస్తాడు. పరోపకారం అతని ధ్యేయం. కేవలం తలంపులు మాటలు చాలవు. దయా సత్యము క్రియారూపంలో కనిపించాలి. మన వైఖరి, మన క్రియ ఈ రెండూ సమతూకంలో ఉండాలి. నాలుగు ఐదు వచనాలు. దేవుని దృష్టియందును మానవుల దృష్టియందును నీవు దయనొంది మంచివాడనిపించుకుంటావు. నీ పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మకముంచు. నీ ప్రవర్తన అంతటియందు ఆయన అధికారానికి ఒప్పుకో. అప్పుడు ఆయన నీ త్రోవలను సరాళము చేస్తాడు. కొంచెం ఆలోచించండి. మనకు ఏది శ్రేష్టమైనదో అది మనకే తెలియదు, దేవునికి తెలుసు. దేవుడే సరైన తీర్పరి. మనకు కావలసింది ఏదో నిర్ణయించవలసిన వాడు దేవుడే. మన తీర్మానాలన్నీ దేవుని చిత్తానికి అనుగుణంగా ఉండాలి. మన జ్ఞానం, మన తెలివి పనిచెయ్యవు. ఆయన అధికారానికి మనము లోబడాలి. ఇతరులు మంచి సలహా చెబితే వినాలి. అది దేవుని చిత్తానికి సరిపోతే స్వీకరించాలి. నీ తీర్మానాలను ప్రార్థనలో దేవుని ఆమోదం కోసమై ఆయనకే అప్పగించాలి.
Bible గ్రంథమే మనకు మార్గదర్శకం. వాక్యానుసారమైన తీర్మానాలు చేయాలి. మన జీవితాలలో దేవునికి ప్రథమ స్థానమివ్వాలి. మత్తయి శుభవార్త ఆరో అధ్యాయం ముప్పై మూడో వచనం. దేవుని రాజ్యాన్ని నీతిని మొదట వెదకండి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడతాయి. నీ విలువలను ఒకసారి పరీక్షించి చూచుకో. నీ దృష్టిలో అన్నిటికంటే ఏది ముఖ్యమో నిర్ణయించుకో. దేవుడు మొట్టమొదట ఉండాలి. అప్పుడు నీ ప్రయత్నాలు సఫలమవుతాయి. నీ కృషి ఫలిస్తుంది. డబ్బు విషయమే చూడండి. నీ ఆదాయం వ్యయం లెక్క చూచుకొని అంతా దేవునికి అప్పగించి చూడు. నీ ఆర్థిక జీవితంలో దేవునికి ప్రథమ స్థానమిచ్చి ఆయనను మహిమపరుచు. నేను జ్ఞానిని గదా అని నీవు అనుకొనవద్దు. యెహోవాయందు భయభక్తులు కలిగి చెడుతనం విడిచిపెట్టు. అప్పుడు నీ దేహానికి ఆరోగ్యం, నీ ఎముకలకు సత్తువ కలుగుతుంది. తొమ్మిదో వచనం. నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలము, నీ ఆస్తిలో భాగము ఇచ్చి యెహోవాను ఘనపరచు. అప్పుడు నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా ఉంటుంది. నీ గానుగలలో నుండి క్రొత్త ద్రాక్షరసము పైకి పొరలి పారుతుంది. ప్రియ సోదరుడా, నీవు వాడుకున్న తరువాత మిగిలింది దేవునికిస్తావా? అది ఆయనను అవమానపరిచినట్లే. నీ రాబడిలో ప్రథమ ఫలం ఆయనకివ్వాలి. నీ జీవితంలో ఆయనదే ప్రథమ స్థానం. నీ జీవితంలో డబ్బుకు ప్రథమ స్థానం ఇవ్వకూడదు. మనకున్నదంతా ఆయనదే. మనము గృహ నిర్వాహకులం. దేవునికి ప్రథమ ఫలమిస్తే మనలో ఆర్థిక దృక్పథం సవ్యంగా ఉంటుంది. పేరాశను జయించిన వారమవుతాము. దేవుని ప్రత్యేక ఆశీర్వాదాలకు ద్వారం తెరిచిన వారమవుతాము. పదకొండు పన్నెండు వచనాలు. నా కుమారుడా, యెహోవా శిక్షను తృణీకరించవద్దు, ఆయన గద్దింపునకు విసుకవద్దు. తండ్రి తనకు ఇష్టుడైన కుమారుణ్ణి గద్దించే రీతిగా యెహోవా తాను ప్రేమించే వారిని గద్దిస్తాడు. గమనించండి, శిక్ష అంటే క్రమశిక్షణ. దేవుడు మనకు తన చిత్తాన్ని క్రమశిక్షణలోనే నేర్పుతాడు. కొందరికి క్రమశిక్షణ ఇష్టముండదు. ఈ లోకంలో కొందరు యజమానులు తమ పనివారిని క్రమశిక్షణ పేరుతో వేధిస్తారు. క్రూర స్వభావంతో వారిని వధిస్తారు. వారిలో ప్రేమ ఉండదు. అయితే దేవుని క్రమశిక్షణ ప్రేమపూర్వకమైనది. మన ఆధ్యాత్మిక వ్యక్తిత్వం పెంపొందాలని ఆయన మనలను క్రమశిక్షణలో ఉంచుతాడు. అంతేగాని మనల్ని బాధ పెట్టడం ఆయన ఉద్దేశ్యం కానే కాదు. నైతికంగా మనము బలపడాలంటే, ఏది మంచో ఏది చెడో అనుభవపూర్వకంగా తెలుసుకోవాలంటే, మనకు పరిపక్వత కలగాలంటే ప్రేమ సహితమైన ఆయన క్రమశిక్షణ మనకెంతో అవసరం.
దేవుని క్రమశిక్షణ చర్య అది ఏదో మనము గుర్తించడానికి ప్రార్థన జీవితం మనకు అవసరం. మన జీవితంలో కష్టాలు ఎదురైనప్పుడు, మనకు తెలిసినంత వరకు మనలో ఏ పాపము కనపడనప్పుడు సహనంతో యథార్థత కలిగి దేవుని నడుపుదల కోసమై కనిపెట్టాలి. పదమూడో వచనం, జ్ఞానము సంపాదించినవాడు ధన్యుడు, వివేచన కలిగిన నరుడు ధన్యుడు. వెండి సంపాదించే కంటే జ్ఞానం సంపాదించటం మేలు, అపరంజిని సంపాదించటం కంటే జ్ఞాన లాభం నొందటం మేలు. పగడముల కంటే అది ప్రియమైనది, నీ ఇష్టవస్తువులన్నీ దానితో సమానములు కావు. కుటుంబ జీవితంలో గాని వృత్తి వ్యాపారాలలో గాని విజయం ప్రాప్తించాలంటే ఏమి చేయాలి? కష్టించి పని చెయ్యాలి, క్రమశిక్షణ పాటించాలి. దేవుని బిడ్డలకు సులభ పద్ధతులంటూ లేవు. చెమటోడ్చి పని చెయ్యాలి, వేరే మార్గం లేదు. జ్ఞానం కావాలంటే దేవుని వాక్యాన్ని కష్టించి పరిశోధించాలి, దేవుని ఆజ్ఞ మేరకు జీవించాలి. అప్పుడుగాని క్రైస్తవ జీవితంలోని మహానందం నీకు తెలిసిరాదు. పదహారో వచనం, అది జ్ఞానం, దాని కుడి చేతిలో దీర్ఘాయువు, దాని ఎడమ చేతిలో ధనఘనతలున్నాయి. దాని మార్గములు రమ్యమార్గములు, దాని త్రోవలన్నీ క్షేమకరములు. జ్ఞానము వలన కలిగే ప్రయోజనాలు కోకొల్లలు. దీర్ఘాయుష్షు, ఐశ్వర్యం, ఘనత, శాంతి, సమాధానాలు ఇవన్నీ దైవజ్ఞానం నుండే కలుగుతాయి. సామెతల గ్రంథమంతటా జ్ఞానవాక్కులే వినపడతాయి. ఈ లోకం ప్రస్తుతం కలవరంలో ఉంది. అయితే దేవుని దృష్టిలో జ్ఞాని అయిన వాడు ఆశీర్వదించబడతాడు. అయితే ఈ లోకంలో పాపమనే దుష్టశక్తి ఉన్నది. అది దేవుని జ్ఞానానికి వ్యతిరేక శక్తి. యేసు ప్రభువు వచ్చి తన నిత్య రాజ్యాన్ని స్థాపిస్తాడు. అప్పుడు ఈ గ్రంథంలో చెప్పబడిన జ్ఞాన ఫలితాలన్నీ వాస్తవమవుతాయి. ఇప్పుడు నమ్ముతున్నాము, అప్పుడు చూస్తాము. రెండు కొరింథీ ఐదో అధ్యాయం ఆరో వచనం, వెలిచూపు వలన కాక విశ్వాసము వల్లనే నడుచుకుంటున్నాము. ఒకానొక రోజు మన జ్ఞానం, అనగా దేవుడిచ్చిన జ్ఞానం, మహిమైశ్వర్యంగా మన అనుభవంలోకి వస్తుంది. జ్ఞానమును అవలంబించే వారికి అది జీవవృక్షం. దాన్ని పట్టుకునే వారందరూ ధన్యులు. జ్ఞానము వలన యెహోవా భూమిని స్థాపించాడు. వివేచన వలన ఆయన ఆకాశ విశాలమును స్థిరపరిచాడు.
ఆయన తెలివి వలన అగాధ జలములు ప్రవహిస్తున్నాయి, మేఘముల నుండి మంచు బిందువులు కురుస్తున్నాయి. నా కుమారుడా, లెస్సయైన జ్ఞానమును వివేచనను భద్రము చేసుకో. వాటిని నీ కన్నుల ఎదుట నుండి తొలగిపోనీయవద్దు. అవి నీకు జీవముగాను నీ మెడకు అలంకారముగాను ఉంటాయి. జ్ఞానం వేరు, లోకజ్ఞానం వేరు. లోకజ్ఞానం సాధారణ జ్ఞానం, అది కూడా దేవుడిచ్చిందే. అయితే సామెతల గ్రంథంలోని జ్ఞానం దైవజ్ఞానం. దేవుణ్ణి అనుసరించేవారికే ఇది దొరుకుతుంది. ఈ దివ్య జ్ఞానం సాధారణ జ్ఞానాన్ని మించినది, సామాన్య జ్ఞానాన్ని అధిగమించినది. విద్య, శిక్షణ, క్రమశిక్షణ ఇవన్నీ మానవునికి కొంతవరకు తోడ్పడతాయి. సునిశితమైన పరిశీలన, సాంకేతిక పరిజ్ఞానం ఇవన్నీ ఒక ఎత్తు, దేవుని సత్యాలను వ్యక్తిగత జీవితానికి అన్వయించుకోవడం మరో ఎత్తు. ఇరవై మూడో వచనం, యువకుడా, నీ మార్గమున నీవు సురక్షితముగా నడుస్తావు, నీ పాదము ఎప్పుడూ తొట్రిల్లదు. పండుకున్నప్పుడు నీవు భయపడవు, నీవు పరుండి సుఖముగా నిద్రిస్తావు. ఆకస్మికముగా భయం కలిగినప్పుడు, దుర్మార్గులకు నాశనం వచ్చినప్పుడు నీవు భయపడవద్దు. యెహోవా నీకు ఆధారమవుతాడు. నీ కాలు చిక్కుబడకుండా ఆయన నిన్ను కాపాడతాడు. ఇరవై ఏడో వచనం, మేలు చేయడం నీ చేతనైనప్పుడు దానిని పొందదగిన వారికి చేయకుండా వెనుక తీయవద్దు. ద్రవ్యము నీ వద్ద ఉండగా రేపు ఇస్తాను పోయిరా అని నీ పొరుగువానితో అనవద్దు. అప్పు చేయడం గొప్ప తప్పు. బాకీలు చేసి అందులో మునిగిపోయి వాటిని తీర్చలేక అఘోరించే దౌర్భాగ్యులెందరో ఉన్నారు. ఒక వ్యక్తికి నీవు డబ్బు అచ్చి ఉంటే అది కీడేగాని ఎవరికీ మేలు కాదు. దాని ద్వారా మనస్పర్ధలు వస్తాయి, స్నేహం పాడైపోతుంది. బాకీ తెచ్చుకోవడానికి ఎంత తీవ్రంగా ప్రయత్నించావో అలాగే బాకీ తీర్చడానికి కూడా అంతగా ప్రయాసపడాలి. గడువు కంటే ముందుగానే బాకీ చెల్లించే ప్రయత్నం చేయాలి. అలా చేయకపోతే అలాంటివాడు అవిశ్వాసి కంటే భ్రష్టుడు. నీ పొరుగువాడు నీ వద్ద నిర్భయంగా నివసించేటప్పుడు వానికి అపకారం కల్పించవద్దు. నీకు హాని చెయ్యని వానితో నిర్నిమిత్తముగా జగడమాడవద్దు. అన్యాయం ఉన్న చోట దేవుని బిడ్డలు దానిని వ్యతిరేకించి పోరాడాలి. పాపాన్ని రక్తము కారేటంతగా ఎదిరించి పోరాడాలి. అంతేగాని ప్రతి ఒక్కడితో మాట పట్టింపులు పెట్టుకుని గిల్లి కజ్జాలతో కాలం వృధా చేయకూడదు. చిల్లర మల్లర విషయాలను గురించి వాదోపవాదములు చేయవద్దు.
వ్యక్తిగతంగా నీకు ఏదో అసౌకర్యం కలిగిందని జగడమాడవద్దు. పాపముతో పోరాడవలసిన నీ శక్తిని అనవసర విషయాల్లో వృధాగా ఖర్చు చేయవద్దు. బలాత్కారం చేసేవానిని చూచి మచ్చరపడవద్దు. వాడు చేసే క్రియలను ఏమాత్రమును చేయగోరవద్దు. కుటిలవర్తనుడు యెహోవాకు అసహ్యుడు, యథార్థవంతులకు ఆయన తోడుగా ఉంటాడు. భక్తిహీనుల ఇంటి మీదికి యెహోవా శాపం వస్తుంది. నీతిమంతుల నివాస స్థలాన్ని ఆయన ఆశీర్వదిస్తాడు. అపహాసకులను ఆయన అపహసిస్తాడు. దీనుని ఎడల ఆయన దయచూపుతాడు. ప్రియులారా, ఒకటి కొరింథీ మొదటి అధ్యాయం ముప్పై ముప్పై ఒకటి వచనాలు మరచిపోకండి. మీరు క్రీస్తు యేసునందున్నారు. అతిశయించేవాడు ప్రభువునందే అతిశయించాలని వ్రాయబడినది. ఇది నెరవేరునట్లు దేవుని మూలముగా ఆయన మనకు జ్ఞానమై ఉన్నాడు. యేసే మన జ్ఞానం. కీర్తనలు నూట పంతొమ్మిది వచనం పదకొండు. నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు నా హృదయములో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను. ఎజ్రాను గురించి మీరు విన్నారు గదా. ఎజ్రా గ్రంథము ఏడో అధ్యాయం పదో వచనం. ఎజ్రా యెహోవా ధర్మశాస్త్రమును పరిశోధించి దాని చొప్పున నడుచుకోవడానికి, ఇశ్రాయేలీయులకు దాని కట్టడలను విధులను నేర్పడానికి దృఢ నిశ్చయం చేసుకున్నాడు. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై మూడో వచనంలో ప్రభువు ఏమన్నాడు? ఒకడు నన్ను ప్రేమించిన ఎడల వాడు నా మాట గైకొంటాడు. అప్పుడు నా తండ్రి వానిని ప్రేమిస్తాడు. మేము వాని వద్దకు వచ్చి వాని వద్ద నివాసం చేస్తాము. యేసు చెప్పినట్లు చేస్తే ఆయనను ప్రేమిస్తున్నామని రుజువుపరచిన వారమవుతాము. దేవుని కృపా వాత్సల్యం మన హృదయాలను ఆనందంతో ఉక్కిరిబిక్కిరి చేస్తాయి. దేవుని వాక్యాన్ని ధ్యానించే వ్యక్తికి దేవుని ఆమోదం ఎల్లప్పుడూ ఉంటుంది. రెండు తిమోతి రెండో అధ్యాయం పదిహేనో వచనం. దేవుని ఎదుట యోగ్యునిగాను సిగ్గుపడనక్కరలేని పనివానిగాను సత్యవాక్యమును సరిగా ఉపదేశించేవానిగాను నిన్ను నీవే దేవునికి కనపరుచుకోవడానికి జాగ్రత్తపడు. సామెతలు ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై ఆరో వచనం హృదయాలపై ముద్రించుకోండి. తన మనస్సును నమ్ముకునేవాడు బుద్ధిహీనుడు, జ్ఞానముగా ప్రవర్తించేవాడు తప్పించుకుంటాడు.
మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఇరవై రెండో వచనంలో ప్రభువు హెచ్చరిక గమనించండి. నీ కన్ను చెడినదైతే నీ దేహమంతా చీకటిమయమై ఉంటుంది. నీలో ఉన్న వెలుగు చీకటి అయి ఉంటే ఆ చీకటి ఎంతో గొప్పది. దేహమునకు దీపము కన్నే గనుక నీ కన్ను తేటగా ఉండిన ఎడల నీ దేహమంతా వెలుగుమయమై ఉంటుంది. రెండు తిమోతి రెండో అధ్యాయం పంతొమ్మిదో వచనం, దేవుని యొక్క స్థిరమైన పునాది నిలకడగా ఉన్నది. ప్రభువు నామమును ఒప్పుకునే ప్రతివాడు దుర్నీతి నుండి తొలగిపోవాలి. కొందరు దాతృత్వమును గురించి ఎక్కువ మాట్లాడతారు, గాని వారిచ్చేది తక్కువగా ఉంటుంది. దేవుని క్రమశిక్షణ ఎంతో అర్థవంతమైనది. యోబు గ్రంథం పదిహేడో అధ్యాయం పద్దెనిమిదో వచనం, దేవుడు గద్దించే మనుష్యుడు ధన్యుడు. కాబట్టి సర్వశక్తుడైన దేవుని శిక్షను తృణీకరించవద్దు. ఆయన గాయపరచి గాయమును కట్టుతాడు. ఆయన గాయం చేస్తాడు. ఆయన చేతులే స్వస్థపరుస్తాయి. నేరస్తుణ్ణి శిక్షిస్తారు. చిన్న పిల్లలకు క్రమశిక్షణ గరుపుతారు. క్రమశిక్షణకు బదులు శిక్ష, శిక్షకు బదులు క్రమశిక్ష పెడితే అది అపసవ్యమవుతుంది. దేవుణ్ణి సేవించే వారికి దీర్ఘాయుష్షు. దేవుని వాక్యాన్ని శ్రద్ధగా అధ్యయనం చెయ్యాలి. వాక్యం విషయంలో సోమరితనం క్షమించరానిది. రోమాపత్రిక పన్నెండో అధ్యాయం పంతొమ్మిదో వచనం మననం చెయ్యండి. ప్రియులారా, మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటివ్వండి. పగ తీర్చటం నా పని, నేను ప్రతిఫలమిస్తానని ప్రభువు చెప్తున్నాడు. దైవాశీస్సులు. ఆమేన్.